ఎంపీ ఎంపీ డెబ్బై ఎనిమిదా? డెబ్బై డెబ్బై ఏడు అంటే అప్పుడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ ఉండేదేమో అయితే. ఎనభై ఎనభై నాలుగు ఫోర్ ఇయర్స్, డెబ్బై డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది రెండేళ్ళు, టూ టర్మ్స్ ఎంపీ. ఒక టర్మ్.
సిపిఎంఎల్ పార్టీ నుంచి నాగరాజు గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాను. రాయలసీమలో అత్యంత వెనకబడినటువంటి ప్రాంతాల్లో వెనకబడిన ప్రాంతం. మనందరూ చాలా సందర్భాల్లో కరువు నుంచి మనం విముక్తి పొందాలి, అనంతపురంలో ఉన్నటువంటి వలసలు ఏవైతే ఉన్నాయో ఈ వలసలన్నీ లేకుండా ఉండాలి, కనీసం ఒక పంట అయినా పండించుకోవడానికి కొన్ని నీళ్ళైనా కావాలి. నీళ్లు లేకపోతే చాలా సందర్భాల్లో నాగరికతతో ముడిపడి ఉంది నీళ్ళ. రామాంజనేయులు హండ్రెడ్ టీఎంసీని మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు చంద్రశేఖర్ సార్ గారికి ఇది నాకు అవసరమేమో అనిపిస్తుంది.
సభాధ్యక్షులు వినపడుతుంది కదా? ఆ, ఆ. చంద్రశేఖర్ సార్ చంద్రశేఖర్ సార్ గారు చంద్రశేఖర్ సార్ గారు అదేవిధంగా అన్న రామకృష్ణ అన్న, మా గురువు గారు స్వామి గారు, మా అన్నలు, మా తమ్ముడు, అందరు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, అందరితో అందరూ కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరితో దాదాపు అందరితో నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. నాకంటే ముందుగా ఈ అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తులు మనం ఈరోజు అనుకున్నప్పుడు ధరూరు పుల్లయ్య గారు. నేను నాకు పరిచయం చేసింది ఎవరంటే సింగమనేని సారే. సింగమనేని సారు యాక్చువల్గా సాహిత్య రంగంలో నీళ్ళ గురించి మాట్లాడిన వ్యక్తి, తెలిసిన వ్యక్తి నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు సింగమనేని సారే మొదటి.
స్వామి సార్ కూడా కాదు, స్వామి సార్ ఏంటంటే చూసే కంటే మీకు కూడా తెలియదు. అంటే నీళ్ళు కావాలని తెలుసు కాబట్టి టెక్నికల్ అంశాలు కూడా నేను మా గురువు కదా. కాబట్టి ఈరోజు ఈరోజు ఆ విషయాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అనుకున్నప్పుడే నిజంగా నేను నేను ధరూరు పుల్లయ్య సార్ గురించి చెప్పాలంటే నాకు ఒక రోజు కూడా సరిపోదు. ఒక అద్భుతమైన వ్యక్తి ధరూరు పుల్లయ్య. ఒక మాటలో చెప్పాలంటే ఒక మూర్తిమత్వం పరిభ్రమించిన వ్యక్తి. నేను వాటన్నిటినీ కూలంకుషంగా రెండు మూడు క్వశ్చన్స్తోనే మీకు సమాధానం చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ ధరూరు పుల్లయ్య సార్ ఫోన్ చేస్తే సింగంనాయుడు సార్ ఫోన్ చేస్తారు, వాళ్ళ భాషా సార్ ఫోన్ చేస్తారు. మేము ఆర్ఎన్ ఆర్ఎన్బిలో సమావేశమయ్యాం. సారే టిఫిన్లు తెప్పిస్తాడు, భాషా సారు, నేను, సార్. అంతకుముందు వాళ్ళ కంటిన్యూ చేసేవాళ్ళు, మధ్యలో నేను జాయిన్ అయిన వాళ్ళతో పాటు. అంటే ఆ విధంగా కూర్చొని అంటే గంటల తరబడి చెప్పేవాడు, చర్చించేవాడు, మేము క్వశ్చన్లు వేస్తే వాటి సమాధానం కూడా చెప్పేవాడు. అంటే జనరల్గా మీరేమనుకోవద్దండి, ఈ నీళ్ళ గురించి దినాము పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు అతి తక్కువ మంది. ఎందుకంటే రకరకాల కారణాలు మీకు రకరకాల పడుతూ ఉండొచ్చు. కానీ నీళ్ళ గురించి ప్రతిరోజు కూడా ఆలోచించిన ఏకైక వ్యక్తి ధరూరు పుల్లయ్య సారే. నేను చూడంగా ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఆలోచించిన వ్యక్తి ధరూరు పుల్లయ్య సారే. ముమ్మాటి నేను చాలా మందితో చూసినాను. మా మొన్న నాగరాజు ఉన్నాడు, లేదా రామయ్య సార్తో ఎప్పుడు చూసినా ఎడ్యుకేషన్ ఆయన ఆయన లోకం. అట్లనే ఒక్కొక్కరికి ఒక లోకం ఉంటుంది. ఆనందరావు సార్ ఒక్కొక్క లోకం, ఆయన ఒక ఒక వామపక్ష భావజాలంతో సైంటిఫిక్ టెంపర్మెంట్ని, లేకపోతే ఏడువాల భావజాలం, అట్లా ఒక్కొక్కరికి ఒక ఉంటుందో. మా ధరూరు పుల్లయ్య సార్ దగ్గర ఉండేది విషయం ఏమంటే ఎప్పుడు నీళ్ళే. ఆయన నీళ్ళు నీళ్ళు. నేను ఆయనకు క్వశ్చన్ వేసా, ఎందుకు సార్ నీకు ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత పెద్ద షావుకారి నువ్వు, ఇంత పెద్ద పదవులు ఉన్నాయి, ఎందుకు ఇంకా నీళ్ళు కావాలంటే ముందు మేమే ముసలోళ్ళం అయిపోయినాము, నీకు ఎనభై ఐదు తొంభై వస్తాన్నా కూడా నువ్వు ఉరుకుతాన్నావు, నీతో పాటు మేము ఉరికెత్తొస్తాము పడ్డా పడలేక అంటే అదెట్టంటావు రామంజీ, నువ్వు నేను రైతుని, అంటే అప్పుడు రైతుని నేను, నాకు భూములు ఉన్నాయి, రైతు అంటే నాకు తెలుసు, రైతు కష్టాలు నాకు తెలుసు, కాబట్టి నేను నేను చచ్చేంత వరకు రైతు కోసమే పనిచేస్తా. రైతుకు నీళ్లు వస్తేనే, రైతు గిట్టుబాటు ధర వస్తేనే రైతు బతుకుతాడు, రైతు బతుకుతేనే ఈ సమాజం బతుకుతుంది, అభివృద్ధి అవుతుందని చెప్పి నిసరున్నటువంటి గొప్ప మానవమూర్తి రైతు, రైతు బాంధవుడు ఎవరంటే ధరూరు పుల్లయ్య సారే. ఇంకా రెండో విషయానికి వస్తే, నువ్వు కాంగ్రెస్ కదా, ఎందుకు ఇంత కమ్యూనిస్ట్ పట్ల నీకు ఇంత అభిమానము? మాట్లాడితే ఏమంటాడంటే రామకృష్ణ ఉంటుంది, లేకపోతే రామకృష్ణ కొడుకు ఉంది, రామకృష్ణ మాట్లాడు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే నేను అనుకుంటే వాళ్ళ కొడుకు కంటే ఎక్కువ పేరు ఉన్న వ్యక్తులు ఎవరంటే రామకృష్ణ అన్న. నిజంగా ఆ భావజాలం వస్తే పక్కన పెడతాం. నిజంగా ధరూరు పుల్లయ్య సారు రామకృష్ణ అన్నని ఒక పార్టీ వ్యక్తిగా చూడడం లేదు, అతను సొంత కొడుకుగా చూసుకుంటున్నాడు.
అంత అద్భుతమైనటువంటి ఒక భావజాలం ఉన్నాడు. మీరు చూస్తున్నారు కదా రామకృష్ణ సేవా సమితిలో వాళ్ళ మెంబర్లన్నీ చూడండి, కాంగ్రెస్, తెలుగుదేశము, వైఎస్ఆర్, కమ్యూనిస్ట్ పార్టీలు, అంటే వీళ్ళందరూ కలయిక అంటే ఎంత ఎంత అద్భుతంగా ఆలోచించి డిజైన్ చేసి ఆయన ఆ విధంగా తీసుకొచ్చాడు. కాబట్టి అందరూ ఆ రాజకీయ పార్టీలు అనేటివి ఖచ్చితంగా రాయలసీమ గురించి కావచ్చు, అనంతపురం కావచ్చు, సమిష్టిగా కృషి చేస్తే కానీ నీళ్లు రావు అనేది తెలిసిన వ్యక్తి, ఆదో ఆదురుని తెలిసిన వ్యక్తి మా ధరూరు పుల్లయ్య సారే. అదే కాదు, ఇప్పుడు హెచ్ఎల్సీ గురించి మాట్లాడుతున్నాం మనం ఈరోజు. ఆయన ఎంపీగా పనిచేసినాడు, ఎంపీగా అతనితో పాటు చాలా మంది ఎంపీలు అయినారు. తర్వాత ఇప్పుడు తర్వాత కర్ణాటకకు ముఖ్యమంత్రులు కూడా అయినారు. అతనితో పాటు ఇప్పుడు చేసిన కాంగ్రెస్ ఢిల్లీ పోయిన వారు ఏం చేస్తాడు? ఖచ్చితంగా తుంగభద్ర విషయాలు తీసుకొని పోయి అందరూ ప్రస్తావిస్తారు. తుంగభద్ర విషయాలు ప్రస్తావించిన రోజు నెలంటూ లేదు ఆయన. ఖచ్చితంగా అక్కడ పోవడము, ఏదా నీళ్ళు పోవడం లేదు, ఎక్కడ ముప్పై రెండు పాయింట్ ఐదు పోవడంలే హెచ్ఎల్సీకి, అయ్యో నీళ్ళు లేవయ్యా, చచ్చిపోతారయ్యా, ఏమమ్మా కృష్ణ, ఏమమ్మా ఇది అందరితో మాట్లాడి సంప్రదింపులు చేసి ప్రతిరోజు కూడా హెచ్ఎల్సీ వాటర్ గురించి, వాటి గురించి మధ్యలో జలచౌర్యము, మన సమస్య ఎక్కడ ఎన్ని అడుగడుగునా తుంగభద్ర గురించి, తుంగభద్ర కాలం గురించి, పెన్నా కాలం గురించి అడుగడుగునా తెలిసిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు. ఒకరు పాండు సుబ్రహ్మణ్యం సారు, రెండు రాజకీయ నాయకులుగా ధరూరు పుల్లయ్య సారే. సరే ఉండొచ్చు, మన అపరా అంటే బాలగో బాలగోపాల్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు మన దగ్గర. మన దగ్గర బాలగోపాల్ సారే మనకి ఇప్పుడే వ్యక్తి కూడా మనకు ఆసామాష సారే కాదు మనకు కూడా. కాబట్టి అవును మన కాబట్టి ఉన్నటువంటి అదే విధంగా రెండో విషయాన్ని అడిగాను నేను. ఏ విషయం అడిగానంటే, ఒకడు ఏం అడిగాడంటే, ఎందుకు సార్ ఏపీ లైటింగ్స్ని అర్ధాంతరంగా మూసేసినావే అడిగాను. ఎంత అద్భుతమైన చెప్పాడు విషయాన్ని నాకు చెప్పాడు రామాంజనేయులు, నేను డబ్బు సంపాదించాల ఉద్దేశం కాదు, నేను జనానికి నేను ఇస్తా పనులు కల్పించాలా అనే ఉద్దేశంతో నేను చేస్తాను. యాక్చువల్గా నేను దాస్ క్యాపిటల్ చదివినా. నేను నాకు మొదట్లో సమితిగా ఉన్నప్పుడు, సర్పంచ్గా సంఘ స్థాయిలో ఉన్నప్పుడు నాకు అంతా ఎనగా నిలబడి కాంగ్రెస్ కాదు, మా ప్రాంతంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు నాయకులే, కమ్యూనిస్టు కార్యకర్తలే నాకు అండగా నిలబడి నన్ను ముందు నడిపిన వారు. నాకు పునాది వాళ్ళే. ఈ కమ్యూనిజాల పట్ల నాకు అత్యంతమైన గౌరవం ఉంది అని చెప్పాడు. ఎందుకు అక్కడే ఆ స్ఫూర్తి ఫౌండేషన్ మీటింగ్ పెట్టినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటే, ఏ కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడుతారా, నీకు లేదు నాకు కూడా లేదు, వాళ్ళు పనిచేసినారు కాబట్టి అంత అయిలే చేయాల్సింది చేయలేదు, కానీ వాళ్ళు ఎప్పుడు మనం మాట్లాడే వాళ్ళు కాదు అని చెప్పేసి వామపక్ష భావజాలంతో ఉన్నటువంటి వారిని పార్టీలు కానీ వెనుకేసుకొచ్చిన వ్యక్తి ధరూరు పుల్లయ్య సారే. మరి అంతేకాకుండా ఈ ఏపీ లైటింగ్స్ అయితే నేను చాలా కుచ్చి కుచ్చి అడిగినా, ఎందుకు వేసినా నువ్వు వంద మందికి అన్నం పెట్టుకున్నాడు కదా అంటే, ప్రతిరోజు నన్ను తినడమే, నన్ను వెంటాడమే, అయ్యా ఏం లాభాలు రావాలి రా దీంట్లో, నేను ఎంతో కష్టపడి తీసుకొచ్చినాను, ఉట్టి వచ్చాను చెప్పేసి ఎన్నో రకాలు చేశాను రామాంజనేయులు. అంటే లాస్ట్కు నాకు ఉండేది ఒక కొడుకుని ఇంకా నేను చేస్తే నా కొడుకును కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది ఉద్దేశంతో మూసేసిన రామాంజనేయులు. నాకు ఏం గత్యంతరం లేదు, పాపం అన్నం పోయిందని చెప్పి నా కొడుకు నా కళ్ళ కన్నీళ్ళు వచ్చేసినాయని చెప్పేసి మనం బాధపడిన వ్యక్తి కూడా ఆ వ్యక్తి.
కాబట్టి ఈ విధంగా రైతు బాంధవులుగా తీసుకున్నా అంటే ఒక విజనరీ, అంటే ఆ ప్రాంతానికి నీళ్లు రావాలా, ఆ ప్రాంతానికి పరిశ్రమలు రావాలా అని తప్పించిన వ్యక్తి ధరూరు పుల్లయ్య సారే. కాబట్టి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎవరికైనా సరే పనిచేయాలి. అంతేకాకుండా అనంతపురానికి నీళ్లు కావాలని చేస్తూ రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయి పలుమార్లు చర్చించి తీసుకొచ్చి తుంగభద్ర డ్యామ్ నిండిన తర్వాత పులివెందుల నీళ్ళ నుంచి కూడా యాభై టీఎంసీ నీళ్ళని అనంతపురానికి ఇవ్వడానికి చేసే సర్వే ఫారానికి ఒక జీవోని కూడా సంపాదించి తీసుకొచ్చిన వ్యక్తి కూడా ఆయనే. వాళ్ళు అదేవిధంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇంజనీర్లు వాళ్ళు తీసుకొచ్చి చేశారు. నేను ఆయన చనిపోతే మాకు పుస్తకం తీసుకొచ్చినాడు పాపారావు సార్ గారు. ఆ పాపారావు సార్ కూడా ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్లో ఉన్నటువంటి రామకృష్ణానికి తెలుసు. ఆయన ఆ పుస్తకం చాలా విలువైంది. మనం చనిపోయినప్పుడు రామకృష్ణ గారు పోయి కొంచెం బల్లారు పోయి చనిపోయినాడు అని మాట చెప్తే వెంటనే ఆయన ఓ ఏడుస్తాడు. ఆయన ఏమంటే నేను రాలేను రామాంజనేయులు, నేను ఇంకా రాలేనుగా, నేను ధరూరు పుల్లయ్య సార్ చూడలేను అని చెప్పేసి ఆయన అద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని కూడా నాకు నాకు ఆయన పెట్టాడు. ఆయన అద్భుతమైన పుస్తకాన్ని రాశాడు. అంటే ఎంతో టఫ్ అయిన సబ్జెక్ట్ నీళ్ళ గురించి ఒక మంచి పుస్తకాన్ని జిల్లా వైడ్గా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలన్నింటినీ కూలంకషంగా స్టడీ చేసి వాస్తవమైనటువంటి ఒక విషయాన్ని తీసుకొచ్చి ఆయన మనకు పెడుతూ ఆయన రాలేని పరిస్థితి. ఈ రోజు కూడా ఆయనకు బహుశా ఆయన బెడ్ మీద ఉన్నటువంటి పరిస్థితి, ఆ అన్నటువంటి ఆ పరిస్థితి ఏదైతే ఆయన ఆయన ఏమంటారంటే, నమస్కారం, నేను అంత దూరం ప్రయాణించే పరిస్థితుల్లో లేను, ఆరోగ్యరీత్యా అందువల్ల ఈ సందేశాన్ని పంపుతున్నా. రెండు వేల రెండులో సంవత్సరంలో డాక్టర్ కుర్తుపూడి శ్రీ రామకృష్ణయ్య గారి పరమ పరమపదించిన తర్వాత వారి సంతాన సభకు శ్రీ ధరూరు పుల్లయ్య గారు వచ్చారు. అక్కడే వారికి నాకు మొదటి పరిచయం. అప్పటి నుండి నాలుగు సంవత్సరాల క్రితం వరకు తరచూ కలుస్తుండే వాళ్ళం. మేము హైదరాబాద్లో డాక్టర్ కుర్తుపూడి శ్రీ రామకృష్ణయ్య స్మారక సేవా సంస్థ స్థాపించాం. శ్రీ ధరూరు పుల్లయ్య గారు అనంతపురంలో స్థాపించారు. ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడల్లా తప్పకుండా కలిసేవాళ్ళం. అప్పుడప్పుడు అప్పుడు వచ్చి కలిసినప్పుడల్లా రాయలసీమ, ముఖ్యంగా అనంతపురం జిల్లాకు నీటి వనరులు పెంచడానికి ఏమేమి చేయాలి అనేది ప్రధాన సంభాషణ. అలాగే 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 కొంతమంది ఆఫీసర్లను, ఇంజనీర్లు కలిసి అనంతపురం జిల్లాకు నీటి వనరులు పెంచవలసిన ఆవశ్యకతను తెలియజేశారు. ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్తో రెండు సార్లు రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహించారు. హంద్రీనీవా పథకం అమల్లోకి తీసుకురావడానికి ఆయన పడ్డ శ్రమ ఎప్పటికీ మర్చిపోలేము. అనంతపురం జిల్లాకు అదనపు నీటి వనరులు సమకూ సమకూర్చడమే ఆయన ఊపిరిగా భావించారు. చివరకు అనంతపురం శ్రీ పుల్లయ్య గారు వచ్చినప్పుడు అక్కడ కొంతమంది హంద్రీనీవా వస్తుందా అని అని హేళన భావంతో మాట్లాడినారు. అయినప్పటికీ ఆయన ఎటువంటి అసౌకర్యం లేకుండా అందరితో కలిసి హంద్రీనీవా సాధించడానికి విశేషమైన కృషి చేశారు. చివరికి ఆ కోరిక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా హంద్రీనీవా పథకాన్ని ప్రారంభించారు.
ధరూరు పుల్లయ్య గారు అనంతపురంలో డాక్టర్ గుంటుపూడి శ్రీ రామకృష్ణయ్య గారి విగ్రహం ప్రతిష్ఠించాలని సంకల్పించారు. కానీ అది రెండు వేల ఐదు వందల వరకు సాధ్యపడలేదు. వివిధ కారణాల వల్ల రెండు వేల ఐదులో శ్రీ పుల్లయ్య గారు నన్ను కూడా తీసుకొని అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారిని కలిశారు. విచిత్రం ఏమంటే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని వెంటనే లోపలికి పిలిచి ఫోనులో పిఏ గారికి పది నిమిషాల వరకు డిస్టర్బ్ చేయవద్దని చెప్పారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, మీరు తలపెట్టిన ప్రాజెక్టు రిపోర్టులు తయారు చేసిన పథకాలను అన్నింటినీ నేను వదిలి వదిలిపెట్టేశాను. ఇంకా ఏమైనా మీ మధ్యలో ఉంటే రిపోర్టులు తయారు చేయకుండా ఉంటే పథకాలు ఏమైనా ఉంటే వెంటనే నాకు చెప్పండి అని కూడా మమ్మల్ని అని కూడా మొదలు పెట్టినాడు అని భరోసా ఇచ్చాడు. శ్రీ రామకృష్ణయ్య గారు అనంతపురం శ్రీ రామకృష్ణయ్య గారు విగ్రహం పెడతాము, మీరు వచ్చి ఆవిష్కరించాలి అని అడిగారు. ఆయన వెంటనే డైరీ తీసి మార్చి ఇరవైన తారీఖున సాయంత్రం ఐదు నలభై ఐదు నిమిషాలకు నేను వచ్చి ఆవిష్కరిస్తాను, ఏర్పాటు చేసుకోండి అని చెప్పారు. అప్పుడు శ్రీ పుల్లయ్య గారు మీకు టైం తప్పకుండా మాకు అరగంట టైము కేటాయించాలి అని పట్టుబట్టారు. చివరికి రాజశేఖర రెడ్డి గారు ఇరవై నిమిషాలు కేటాయించారు. ఈ ఆ సందర్భంగా నేను రెండు రోజులు ముందే అనంతపురం వచ్చి వారితో కూర్చొని ఆ ఏర్పాటు చూడడము జరిగింది. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాంలో ఈ కార్యక్రమం లేదని కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పారు. మేము ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని కూర్చున్నాం. అత్యంత ఆశ్చర్యకరమైన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఖచ్చితంగా ఐదు నలభై నిమిషాలకు బస్సులో వచ్చి అక్కడ ఆగారు. ఇరవై నిమిషాలు మాతో గడిపారు, విగ్రహాన్ని ఆవిష్కరించారు. శ్రీ పుల్లయ్య గారు కోరిన కొంతమంది ఇంజనీర్లు సన్మానం చేశారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అనంతపురం నీటి కోసం, ప్రజాక్షేమం కోసం శ్రీ పుల్లయ్య గారు చేసిన కృషికి అన్న అంత గుర్తింపు ఉండేది. ఆయన మరణం ముఖ్యంగా అనంతపురం జిల్లా రైతులకు తీరని లోటు. శ్రీ ధరూరు పుల్లయ్య గారి కృషిని ఆదర్శంగా తీసుకొని కొంతమంది యువకులు ఆయనతో పాటు కృషి చేసి అనంతపురం జిల్లాకు అదనపు నీటిని సాధించాలని ఆశిస్తున్నాను. శ్రీ ధరూరు పుల్లయ్య గారి కుటుంబ సభ్యులకు మరియు ఆత్మీయులకు నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఇది పాపారావు గారి యొక్క సందేశం. ఆయన మంచం మీద ఉండి ఈ సందేశాన్ని మనకు తెలియజేశారు. కాబట్టి నేను ఒక నిమిషంలో ముగిస్తాను. ధరూరు పుల్లయ్య సార్ లాస్ట్ ఒక మాట చెప్పాడు. మేము అందరూ కూడా నీళ్ళు నీళ్ళు ఒక వాట్సాప్ గ్రూప్లో పెట్టుకున్నాం. చాలా మంది మిత్రులు వాళ్ళు దాంట్లో ఉన్నారు. ఏ వాట్సాప్ గ్రూప్లో పెట్టినా ఖచ్చితంగా ఫోన్ చేస్తాను, ఎందుకు పెట్టినావు ఆ పోస్ట్ అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలా. అవి చేస్తే కానీ సాటిస్ఫై ఎదుడు వద్దు రామంజనేయులు మీటింగ్లు పెట్టాక మనం జనంలోకి పోదాం, దో నీ బడిని కూడా నాకే, మన ఇద్దరు బడిలు వేసుకుందాం, తిరుగుదాం, రైతాంగం దగ్గరికి వెళ్ళి ప్రజలందరినీ చైతన్యం చేస్తాం, రైతులు మీటింగులతోనే అనంతపురంలో మీటింగులు పెట్టాలా అని చెప్పేసి అనుకున్నాం. అయితే దురదృష్టవశాత్తు మార్చి మూడో తారీఖు రావాల్సిన వ్యక్తి ఆ రోజు ఆరోగ్య కారణాల వల్ల రాలేకపోయినాడు. ఆయన కోరుకున్నది ఏమంటే, ఏమయ్యా అందరినీ బాబు అంత నీళ్ళు తెచ్చిన వాళ్ళు కనీసం పూలదండలు వేయరే అని చింత ఉండేది. ఆ చింతను మేము తీర్చుకుంటూ వచ్చాం. మొన్న రామకృష్ణ అన్న గారు, సైలాల్ గారు వచ్చి చేశారు. అంతకుముందు స్వామి సారు, మా తర్వాత రాహుల్, వెంకీ వీళ్ళందరూ పోయి అక్కడ మేము విగ్రహం చేసిన తర్వాత ఆయన ఈరోజు మనస్ఫూర్తిగా మా యొక్క ఉన్నటువంటి రామకృష్ణ యొక్క దండ వేస్తారు. అనంతపురం జిల్లాకు నీళ్ళ కోసం కృషి చేసే జనము వచ్చేసింది చేసి నమ్మినాడు, నమ్ముతూ వచ్చినవాడు, ముందుకు కదులుదామని చెప్పిన వాడు. దయచేసి నేను కూడా రామ నేను ధరూరు పుల్లయ్య సార్ చెప్పినట్లుగా నేను ఇంక నుంచి ఇట్లాంటి మీటింగ్లు పెట్టను, పెడితే రైతుల మీటింగ్ నేను పెడతానని చెప్పి మనవి చేస్తుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు మరి ధరూరు పుల్లయ్య సార్ యొక్క వారి ఆశయాలకు, వారి నిబద్ధతకు, వారి విలువలకు మనం మరొకసారి మనం బేరాలు వేసుకొని మన జీవితాలకు సరిదిద్దుకొని ప్రజల కోసం, నీళ్ళ కోసం, ఈ ప్రజానీకం కోసం మనం కృషి చేద్దామని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి thank you.
స్లోగన్ స్లోగనా?